పని గంటల విషయంలో సినీ ఇండస్ట్రీలో చాలా కాలంగా పెద్ద చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ మధ్య Deepika Padukone కూడా యాక్టర్ల పని గంటలపై సీరియస్ కామెంట్లు చేయడంతో పెద్ద దుమారమే రేగింది. ఇలాంటి టైంలో Deepika husband Bollywood star hero Ranveer Singh చేసిన కామెంట్స్ ఇప్పుడు అందరికీ షాక్ ఇచ్చాయి. ఈ మధ్యనే Ranveer Singh హీరోగా ఆదిత్యధర్ డైరెక్షన్లో రిలీజ్ అయిన దురంధర్ మూవీ బ్లాక్ బస్టర్ టాక్తో బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతుంది. కేవలం 10 రోజుల్లోనే 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి రణ్వీర్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
పని గంటలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. మీ భార్య దీపిక 8 గంటల వరకు ఉండాలంటున్నారు కదా, దానిపై మీ కామెంట్ ఏంటి అని హోస్ట్ అడగ్గా, పని గంటల విషయంలో చాలాసార్లు నా కో యాక్టర్స్ నాపై కంప్లైంట్స్ కూడా ఇస్తుంటారు. ఎందుకంటే నేను కొన్నిసార్లు 10 నుంచి 12 గంటల వరకు షూటింగ్ చేస్తాను. అప్పుడు వాళ్ళు అలాగే కంటిన్యూ చేయాల్సి వస్తుంది. దాంతో వాళ్ళ మిగిలిన సినిమాల షెడ్యూల్స్పై చాలా ఇబ్బందులు పడతారు. కానీ కొన్ని సందర్భాల్లో 8 గంటల్లో షూటింగ్ పూర్తవ్వదు కదా, అప్పుడు ఎక్కువసేపు పనిచేయడంలో తప్పేముంది అన్నాడు. రణ్వీర్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే పని గంటల విషయంలో దీపిక చేసిన కామెంట్స్ దెబ్బకి అప్పట్లో ఆమె విపరీతంగా ట్రోల్స్ కూడా ఎదుర్కొంది. అంతేకాకుండా కల్కి, స్పిరిట్ లాంటి 2 భారీ ప్రాజెక్టులు ఆమె పోగొట్టుకోవడానికి కూడా ఈ కామెంట్సే కారణమని అప్పట్లో విపరీతంగా ప్రచారం కూడా జరిగింది. ఏది ఏమైనా ఇప్పుడు భర్త రణ్వీర్ చేసిన కామెంట్స్పై దీపిక ఎలా రియాక్ట్ అవుతుందో అని మూవీ లవర్స్ కూడా తెగ క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు.